తిరస్కరిస్తే కారణాలు చెప్పాలి, సబ్ రిజిస్టర్లకు హైకోర్టు మార్గదర్శకాలు. వివరాల్లోకి వెళ్తే వివాదాలు పరిష్కారమైన భూముల్లో సైతం ప్లాట్ల రిజిస్ట్రేషన్కు పలువురు సబ్ రిజిస్టర్లు నిరాకరిస్తున్న నేపథ్యంలో హైకోర్టు పలు మార్గదర్శకాలను జారీ చేసింది. వివాదాలు పరిష్కారమైనప్పటికీ తాజాగా కోర్టు ఉత్తర్వులు తీసుకురావాలంటూ సబ్ రిజిస్టర్లు ఆస్తుల రిజిస్ట్రేషన్కు నిరాకరిస్తున్న నేపథ్యంలో హైకోర్టులో పలు పిటిషన్లు దాఖలయ్యాయి. వీటిపై విచారణ చేపట్టిన జస్టిస్ శ్రవణ్ కుమార్ ధర్మాసనం కోర్టు తీర్పులను అర్థం చేసుకోకుండా సబ్ రిజిస్టర్లు పౌరులను ఇబ్బందులకు గురిచేస్తున్నారని వ్యాఖ్యానించింది. ఈ నేపథ్యంలోనే శుక్రవారం పలు మార్గదర్శకాలను జారీ చేసింది. రిజిస్ట్రేషన్లకు వచ్చిన డాక్యుమెంట్లు రిజిస్ట్రేషన్ చట్టం 1908, ఇండియన్ స్టాంప్ యాక్ట్ ప్రకారం సక్రమంగా ఉంటే వారంలో రిజిస్ట్రేషన్ చేయాలని, లేదంటే తిరస్కరిస్తున్నట్లుగా లిఖితపూర్వకంగా కారణాలు వివరించాలని తెలిపింది. డాక్యుమెంట్లను తిరస్కరిస్తే స్టాంపు డ్యూటీ, రిజిస్ట్రేషన్ ఛార్జీల వాపస్ చేసే ప్రక్రియను సరళీకృతం చేయాలని తెలిపింది. కోర్టు వివాదాలు ముగిసి ఎలాంటి అప్పీళ్లు పెండింగ్లో లేనప్పుడు మళ్లీ కోర్టు ఉత్తర్వులు తీసుకురావాలని, పౌరులను ఇబ్బందులకు గురి చేయకుండా ఉన్నతాధికారులు విధి విధానాలు జారీ చేయాలని తెలిపింది. తీర్పులు వెలువడిన లేదా పిటిషన్లు కొట్టివేసిన కేసుల్లో డాక్యుమెంట్లను తిరస్కరించరాదు. ప్రతి సబ్ రిజిస్టర్ కార్యాలయంలో జనరల్ డైరీ లేదా వాచ్ రిజిస్టర్ నిర్వహించాలి. అక్రమాలు, మధ్యవర్తుల జోక్యం లేకుండా రిజిస్ట్రేషన్ కోసం వచ్చిన పౌరుల వరుస సంఖ్య, తేదీ, సమయం అందుబాటులో రాయాలి. ఇవి కాకుండా పలు కేసుల్లో హైకోర్టు ఇచ్చిన మార్గదర్శకాలు పాటించాలి అని ధర్మాసనం పేర్కొంది.